హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మెయిన్ రోడ్కి దగ్గరలో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మీ ముందు తీసుకొచ్చామండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో తక్కువ బడ్జెట్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా వాటిని ఎప్పటికప్పుడు మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. సింపుల్గా మనకు నీట్గా ఉండే విధంగా టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ప్రాపర్టీ అయితే మీకు మినీ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ ముందు మీకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ కూడా ఉంటుంది. మెయిన్ రోడ్కి నియర్ బై అండి. మెయిన్ రోడ్కి నియర్ బై అంటే జస్ట్ మీరు వాకబుల్ చేసుకుంటూ మెయిన్ రోడ్లకి వెళ్ళిపోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా ఉన్నటువంటి ఏరియాలో మనకి ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి, టోటల్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగి టెన్ ఇయర్స్ అవుతుందండి. ఇందులో ఫస్ట్ ఫ్లోర్లో మీకు టూ ఫ్లాట్స్ ఉంటాయి, సెకండ్ ఫ్లోర్లో టూ ఫ్లాట్స్ ఉంటాయి, థర్డ్ ఫ్లోర్లో టూ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా సిక్స్ ఫ్లాట్స్ మినీ అపార్ట్మెంటు. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇందులో మీకు బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది, కార్ పార్కింగ్ అయితే లేదు. మీకు మొత్తం కూడా టూ బిహెచ్కే ఫ్లాట్స్ సిక్స్ ఉంటాయండి. మొత్తం మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే వస్తుంది ఈ ఫ్లాట్ అయితే మీకు ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది. చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. తొమ్మిది వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీలో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది కామన్ ఏరియాతోటే మీకు తొమ్మిది వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి, nine twenty five S F T. Two బెడ్రూమ్స్కి two attached washrooms అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు వుడ్ వర్క్ అయితే ఎక్కడ ఇవ్వలేదండి, వుడ్ వర్క్ కబోర్డ్ వర్క్స్ అయితే చేయలేదు. సింపుల్గా ఉందండి, నార్మల్గా ఉంది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. మీకు నచ్చినట్టుగా మీరు వుడ్ వర్క్ అనేది మీరు కొన్న తర్వాత ప్రాపర్టీని అయితే చేసుకోవచ్చు. టోటల్గా తొమ్మిది వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ. ఈ ప్రా ఈ అపార్ట్మెంట్కి లిఫ్ట్ కూడా లేదండి, ఎందుకంటే మినీ అపార్ట్మెంట్ కాబట్టి ground floor, first floor, second floor లెక్కలోకి వస్తుంది అపార్ట్మెంట్ లెక్కలో. మీకు ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళిపోవచ్చండి. లోన్ అయితే పక్కాకు వస్తుంది. డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్ టైటిల్తో ఉంది. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. తక్కువ ప్రైస్లో మనకు మెయిన్ రోడ్కి దగ్గరలో మంచి అపార్ట్మెంట్లో మీరు ఫ్లాట్ తీసుకోవాలనుకుంటే ఇది ఒక మంచి ప్రాపర్టీ అని చెప్పాలి. ఎందుకంటే మెయిన్ రోడ్కి మనకు ఫైవ్ ఫ్లోర్స్ ఉండే అపార్ట్మెంట్ కాదు, త్రీ ఫ్లోర్స్ ఉండే అపార్ట్మెంట్. అది కూడా మనకు అల్లీపురం ఏరియాలో వస్తుందండి ఈ ప్రాపర్టీ. అల్లీపురం ఏరియాలో మెయిన్ రోడ్కి అతి దగ్గరలో మనకు టూ బిహెచ్కే ఫ్లాటు. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ కూడా మీకు ఐదు పాయింట్ ఐదు అంకణాల వరకు వస్తుందండి. ఐదు పాయింట్ ఐదు అంకణాల మీకు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుంది. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి, ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే బార్గెన్ కూడా చేపిస్తానండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే సిట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends, bye.